నీ ప్రతి ఉదయం ప్రార్థనతో ఆరంభించు. ఆ దినము నీకు ఆశీర్వాదముగా మార్చబడుతుంది. ప్రార్థించుకుందాం. మహాపరిశుద్ధుడైన దేవా, నీకే స్తోత్రములు. ఎన్నో అపాయకరమైన పరిస్థితులు మా చుట్టూ ఉన్న మమ్మును మా కుటుంబాలను నీవు సురక్షితముగా గడిచిన జూన్ నెల అంతా కాపాడి రక్షించి సజీవులుగా ఉంచిన విధానముకే స్తోత్రములు తండ్రి. దుష్టుడైన అపవాది చేతికి చిక్కకుండా మేము వ్యక్తిగతంగా నీతో సహవాసం చేసే కృపను అనుగ్రహించండి తండ్రి. మీ కృపా కాపుదల మాపై ఉంచి మీ యందు భయభక్తులు కలిగి జీవించులాగున ఆత్మీయముగా మీలో మమ్ములను బలపరిచి ముందుకు నడిపించండి తండ్రి. ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఉన్నను నన్ను లేవనెత్తువాడవు నీవు అని నమ్మి విశ్వాసంతో స్థిరంగా ఉండే గొప్ప భాగ్యమును దయచేయండి తండ్రి. దేవా, నీలో ఎదగాలి అంటే, రోజు రోజుకు మా ప్రేమ పెరగాలి అంటే తండ్రి, స్వార్థం, అసూయలు, కోపాలు మరెన్నో వాటన్నిటిని విడిచి మా హృదయమును విశాలపరుచుకుని నీ కోసం వాడబడుటకు నీకిష్టమైన పాత్రగా మమ్మలను మలుచుకొనుమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.